నమస్తే, నేను మీ సతీష్. jagan mohan reddy పైన రాళ్ల దాడి ప్రస్తుతం Andhra pradesh లో హాట్ టాపిక్గా మారినటువంటి అంశం. అయితే ముఖ్యంగా నిన్న జరిగినటువంటి దాడికి సంబంధించి అనేక విశ్లేషణలు, అనేక అనుమానాలు, అదే సమయంలో అనేక భిన్నమైనటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా మరి ఏదైతే జరిగినటువంటి రాళ్ల దాడి, అది నిజంగా ఎవరైనా చేసినటువంటి దాడా అంటే, మరి ఆ దాడి జరిగినటువంటి తీరు పైన కూడా అనేకమైనటువంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. మరి ఇది భద్రతా వైఫల్యమా, లేకపోతే jagan mohan reddy ఐప్యాక్ సంస్థ కలిసి ఎన్నికల ముందు గత 2019 ఎన్నికల సమయంలో ఏదైతే కోడి కత్తి డ్రామా నడిచిందో దానికి కొనసాగింపుగానే ఇప్పుడు కోడి కత్తి 2.0గా దీన్ని ఏదైతే తీసుకొచ్చారా తెరపైకి, ఇలాంటి ఒక కుట్ర చేస్తూ ఉన్నారా, ప్రజలని మళ్ళీ మభ్యపెట్టి నమ్మించి ఆ సానుభూతి అనేటువంటి కార్డు ద్వారా ఓట్లు దండుకోవాలి అనేటువంటి కుట్రలు చేస్తున్నారా అనే అనుమానాలు కూడా అనేకం తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఏమిటి నిజంగా jagan mohan reddy పైన జరిగినటువంటి దాడి కావచ్చు, మరి దానిపైన జరుగుతున్నటువంటి చర్చలు అసలు ఏ రకమైనటువంటి పరిణామాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా నిన్న jagan mohan reddy గారి పైన ఏదైతే రాళ్ల దాడి అనేటువంటి జరిగిందో, గతంలో కూడా చూసాం, అనంతపురంలో చెప్పులు విసిరారు, మరి నిన్న రాళ్ళు విసిరారు. ఏమైనట్లు సార్ అసలు? మరి భద్రతా సిబ్బంది అంటే ఏదైతే ఇంటెలిజెన్స్ విభాగం ఉంటుందో, వీళ్ళు ఒక ముఖ్యమంత్రి పర్యటన వస్తున్నప్పుడు ఎంత పకడ్బందీగా ఏర్పాట్లు చేసుకుని ఉండాలి? మరి ఇవి భద్రతా వైఫల్యం అనుకోవాలా, లేకపోతే ఈ అంశాన్ని ఎలా చూడాలి?
ఇందులో రెండు ఆస్పెక్ట్స్ చూడాలండి. ఒకటి ఏంటంటే రాజకీయపరమైన విషయము, రెండోది ఏంటంటే భద్రతా వైఫల్యం. ఇప్పుడు రాజకీయపరమైన అంశం కిందకి వస్తే jagan mohan reddy ఇప్పుడు డిఫెన్స్లో ఉన్నాడు. డిఫెన్స్లో అంటే ఎట్లా, ఇప్పుడు చెల్లెలు చెప్తూ ఉన్నది హంతకుడికి టికెట్ ఇచ్చాడు అని చెప్పి చెప్తూ ఉన్నది. అంటే షర్మిల మీదకి వాళ్ళ మేనత్త విమలారెడ్డిని ప్రయోగించాడు. విమలారెడ్డి వచ్చేసి కుటుంబం పరువు తీస్తున్నారు, మా అన్న అంటే నాకు ఎంత ప్రేమ, మరి నేను నోరు మూసుకు కూర్చోలేదా అని ఆమె చెప్తే మొత్తం అసలు విపరీతమైన రియాక్షన్ వచ్చింది. అంటే మీ అన్నని చంపినప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని అడగటం మొదలుపెట్టారు. అక్కడేమో షర్మిల అటాక్ తోటి అవినాష్ రెడ్డి అసలు ప్రచారానికి కూడా వెళ్ళలేకపోతున్నాడు. అంటే షర్మిల అటాక్ ఉత్త కడప జిల్లాకే పరిమితం అయితే ఒక విధంగా ఉండేది, కానీ షర్మిల చేస్తున్న ఆరోపణలు మొత్తం రాష్ట్రం మొత్తం వైబ్రేషన్స్ సృష్టిస్తున్నాయి.
అన్ని వేళ్ళు jagan mohan reddy వైపు చూపిస్తున్న పరిస్థితి ఉంది. దీని నుంచి మనం ఎట్లా బయటపడాలి అని జగన్మోహన్ రెడ్డికి అర్థం కావట్లే. అందుకని అవినాష్ రెడ్డిని తీసేసి అభిషేక్ రెడ్డి అని వాళ్ళ ఇంకొక కజిన్ బ్రదర్ ఉన్నాడు, అతన్ని తెచ్చి పెడదామా అని చెప్పి ప్లాన్ చేశారు. ఈ విషయాన్ని కూడా షర్మిల బట్టబయలు చేసింది.
అవును.
అవినాష్ రెడ్డిని అక్కడి నుంచి తీసేసి రాజశేఖర్ రెడ్డి సొంత తమ్ముడి కొడుకు ఒక ఆయన ఉన్నాడు, అతన్ని తీసుకొచ్చి పెడితే ఇవన్నీ సాల్వ్ అయిపోతాయి కదా. అంటే ఇప్పుడు దాయాదుల తగాదా కదా ఇప్పుడు నడిచేది. ఆ దాయాదుల తగాదాన్ని రూపుమాపటానికి రాజశేఖర్ రెడ్డి సొంత తమ్ముడి కొడుకుని తీసుకొచ్చి పెట్టేస్తే ఎట్లా ఉంటుందని ఆలోచించి అది మార్కెట్లోకి వదిలితే కుదరలే. షర్మిల దాన్ని ఎక్స్పోజ్ చేసింది. ఎక్స్పోజ్ చేసేటప్పటికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో jagan mohan reddy పడిపోయాడు. అందుకని ఈ రాయి ఒక్కటే రాయి, మీరు 2-3 సార్లు రాళ్లదాడి రాళ్లదాడి అన్నారు కానీ మీ ఇంట్రడక్షన్లో అంత లేదు, ఒక్కటే రాయి. ఆ రాయి కూడా కరెక్ట్గా ఇప్పుడు అతడు సినిమాలో షార్ప్ షూటర్ ఉంటాడు, అతను కరెక్ట్గా కాలిస్తే నువ్వు గురి తప్పితే నీకు ఎంత కావాలని అడుగుతాడు కోట శ్రీనివాసరావు. మనకు ఆ సినిమా అంతా తెలుసు కదా. ఆ తరహాలో కరెక్ట్గా భలే తగిలాడు, అంటే క్యాలిక్యులేటెడ్గా తగిలింది. అంటే ఇట్లా చేసి ఇంత క్యాలిక్యులేటెడ్గా చేసుకొని షర్మిలకి కౌంటర్గా ఇది చేశాడా అనేది ఇప్పుడు ఒక రాజకీయపరమైన అంశం. ఇక్కడ మొత్తం ఏంటంటే రాష్ట్రం మొత్తం చర్చ జరగాలి. ఎట్లా జరగాలి, ఏ విషయం మీద చర్చ జరగాలి అంటే ఇది సింపతి ఫ్యాక్టర్ వస్తుంది అనేది jagan mohan reddy అంచనా. ఆ అంచనా ప్రకారమే జరిగిందనేది అందులో నిర్వివాదాంశం. అసలు రాయి వచ్చి తగిలితే మామూలుగా అయితే రాయి అంత పైకి, అసలు ఆ బస్సు మీరు చూసారో లేదో, ప్రత్యక్షంగా మామూలు బస్సు మీద అసలు ఆ బస్సు వస్తుంటేనే భయం పుడుతూ ఉంటుంది అనమాట. అంత పెద్ద బస్సు అది. దాని మీద నిలబడ్డ వ్యక్తికి అంత ఫోర్స్ తోటి కొట్టాలి అంటే మామూలుగా చేత్తో విసిరేస్తే పోదు అది రాయి, ఎట్టి పరిస్థితుల్లో పోదు. మీరు వాడు ఎంత బలవంతుడైనా సరే అది అంత ఫోర్స్ తోటి వెళ్ళి తగలదు. పైగా ఇప్పుడు ఏం చెబుతున్నారు, ఏదో ఒక స్కూల్ భవనం మీద ఎక్కి అక్కడి నుంచి రాయేసేట. అసలు ఏమన్నా అర్థం ఉందా? అక్కడి నుంచి రాయేస్తే ఇక్కడ వచ్చి తగులుతుందా? అంత దెబ్బ తగులుతుందా? ఇవన్నీ కూడా అసలు ఊరికే వాళ్ళు చెప్తున్న ఇది. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే ఇది మొత్తం వీళ్ళందరూ కూడా వాళ్ళ సోషల్ మీడియా ఎప్పుడు అటాక్ జరుగుతుందా అని వెయిట్ చేస్తున్నట్టుగా కూర్చొని ఉన్నారు.
అక్కడ అటాక్ 8:10కో 8:20కో రాయి పడంగానే టక్ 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 చంద్రబాబు చేయించాడు, చంద్రబాబు చేయించాడు, చంద్రబాబు చేయించాడు, తెలుగుదేశం పచ్చ కుట్ర, పచ్చ గ్యాంగ్ కుట్ర. అసలు ఒక్క సెకండ్ కూడా ఆలస్యం అంటే అంత రెడీగా ఆ ఫోటోలు ఆ ఇవి మొత్తం రెడీగా స్ప్రెడ్ చేసేసారనమాట.
ప్రిపేర్డ్గా ఉన్నారు.
మరి అంత ప్రిపేర్డ్గా ఎట్లా ఉన్నారు? ముందరే తెలిస్తే కదా అంత ప్రిపేర్డ్గా ఉండేది. ఇది పొలిటికల్ ఎఫ్ఐఆర్. ఇప్పుడు మనం సెక్యూరిటీ విషయానికి వస్తే తక్షణమే డీజీపీని సస్పెండ్ చేయాలి. ఒక ముఖ్యమంత్రి మీద దాడి జరిగితే డీజీపీ ఏం చేస్తున్నాడు? డీజీపీ చేయాల్సిన పని ఏంటి? ఇంటెలిజెన్స్ ఇన్ఛార్జి చేస్తున్న పనేంటి? వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు అసలు jagan mohan reddy సభలో కరెంటు కట్ అవ్వటం ఏంటి? నీకు పైన కరెంటు తీగలు ఉంటే నువ్వు ఆ తీగలు తగిలిన ప్రమాదమే కదా. అంటే సెక్యూరిటీ ఆస్పెక్ట్ ఎక్కడుంది అక్కడ? ఇంకొక విషయం ఏంటి అంటే, మీరు చంద్రబాబు నాయుడు మీద పుంగనూరులో దాడి, రాళ్ల దాడి జరిగినప్పుడు మీరు చూశారు. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు లేచి నిలబడి ఆ షీల్డ్ అడ్డం పెట్టారు, ప్రొటెక్షన్. అది రాళ్ల దాడి మామూలు రాళ్ల దాడి కాదు. వైసీపీ కార్యకర్తలు నిరంతరం నిర్విరామంగా రాళ్ళు విసిరేశారు. దానికి పోలీసులు కూడా సహకరించారు, అది వేరే విషయం. అసలు రాళ్ళు పడుతూనే ఉన్నాయి, రాళ్ల వర్షం పడుతూనే ఉంది. ఆ రాళ్ల వర్షం పడుతున్న క్రమంలో సెక్యూరిటీ వాళ్ళందరూ లేచి అవన్నీ అడ్డం పెట్టారు. చాలా అంటే దాదాపుగా ఒక 10 నిమిషాల పాటు చంద్రబాబు నాయుడిని కనపడనివ్వలేదు. అందరూ చంద్రబాబు నాయుడు నిలబడే ఉన్నాడు అక్కడ. ఆయన చుట్టూతా సెక్యూరిటీ వాళ్ళు వచ్చేసి ఆ షీట్లు అడ్డం పెట్టేసి మొత్తం వాళ్ళు నిలబడిపోయారు అట్లా. మీరు అదే నిన్న jagan mohan reddy మీద అటాక్ జరిగిందని వాళ్ళు చెప్పంగానే మీరు గమనించండి, మొత్తం ఆ విజువల్ ఈ విజువల్ వేసుకొని చూడండి. jagan mohan reddy సెక్యూరిటీ షీల్డ్ పెట్టలేదు, లేచి నిలబడలేదు, ఏమీ లేదు, అందరూ మోకాళ్ళ మీద కూర్చొని ఉన్నారు. jagan mohan reddy ఎంత హైట్ ఉంటాడో మనకు తెలుసు. jagan mohan reddy కన్నా అందరూ సెక్యూరిటీ వాళ్ళు మొత్తం హైట్లోనే ఉంటారు. వాళ్ళందరూ ప్రొటెక్షన్గా నిలబడ్డా కానీ మీరు ఆ బస్సు మీద చూశారు కదా, ఎంతమంది సెక్యూరిటీ వాళ్ళు ఉంటారో. మనం అప్పట్లో ఒక జోక్ కూడా వేసుకున్నాం, Memantha Siddham అంటే ఈయన లీడర్లను పెట్టుకొని పోతాడేమో అని చూస్తే సెక్యూరిటీని పెట్టుకొని పోతున్నాడు, సెక్యూరిటీ అంతా సిద్ధం అని. అంటే ఆ తరహాలో ఇంతమంది గన్మెన్లని, ఇంతమంది వీళ్ళని పెట్టుకొని మరి వాళ్ళు jagan mohan reddy కి లేచి ఎందుకు నిలబడలేదు? లేచి నిలబడి ప్రొటెక్షన్ ఎందుకు ఇవ్వలేదు? దాడి జరిగిన వెంటనే వాళ్ళందరూ లేచి నిలబడి ప్రొటెక్షన్ ఇవ్వాలి అతనికి, ముఖ్యమంత్రికి. ఎందుకు ఇవ్వలేదు? అక్కడ దాడి ఎక్కడి నుంచి అయితే జరిగిందో ఆ బిల్డింగ్ని సరౌండ్ చేయాలి, ఎందుకు చేయలేదు?
ఇవి ప్రధానమైన ఇవి. అందువల్ల డీజీపీ తన బాధ్యతలు నిర్వర్తించడంలో ఫెయిల్ అయ్యాడు కాబట్టి తక్షణమే డీజీపీని సాగనంపాలి. అదేవిధంగా ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది కాబట్టి ఇంటెలిజెన్స్ మొత్తం ఇంటెలిజెన్స్ చీఫ్ని ఆ పదవి నుంచి తీసేయాల్సిన అవసరం మాత్రం కనపడుతుంది. ఇది నిజంగా దాడి అయితే. లేదు ఫస్ట్ పార్ట్లో నేను చెప్పినట్టు ఇది పొలిటికల్ గేమ్ అయితే వాళ్ళు ఎవరు కూడా రిజైన్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇంకా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చేయించాడు, తెలుగుదేశం వాళ్ళే చేయించారు, అంతా అటాక్ చేశారు, అసలు ఎప్పటి నుంచో కసిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అని రకరకాలుగా ప్రచారాలు చేసుకోవచ్చు. ఆ మంత్రి రోజా, మాజీ మంత్రి పేర్ని నాని, ఈ కొడాలి నాని, వీళ్ళందరూ ఉన్నారు.
సజ్జల రామకృష్ణారెడ్డి.
ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అయితే అదేదో ఒక గన్ను ఉంటుందట, ఆ ఎయిర్ గన్లోట రాయి వేసి కొట్టారట. మరి ఎయిర్ గన్ను తీసుకొని వచ్చి నీకు ఏం చేస్తూ ఉంటే సీఎంకి నీ ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఎయిర్ గన్ను సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు, అంటే నేను ఇందాక నుంచి ఏం చెప్పానంటే చేత్తోటి ఇసరటం కష్టం అని చెప్పా. వైసీపీ సోషల్ మీడియా ఏం చెప్పింది, క్యాట్ బాల్ తీసుకొచ్చి, అంటే వి షేప్లో ఉంటుంది, దానికి రబ్బర్ గట్టి ఉంటుంది, దాన్ని పెట్టి కొట్టారని. అసలు ఎవరికి తెలియదు అది, ఎట్లా ఎవరు కొట్టారో తెలియనప్పుడే వాళ్ళు క్యాట్ బాల్ తీసుకొని కొట్టారని చెప్పారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ఎయిర్ గన్ పెట్టి కాల్చారంటున్నాడు. అసలు ఎయిర్ గన్ వాడటం, తీసుకురావటం నీ సెక్యూరిటీ వైఫల్యం, ముందు అది సెట్ చేసుకో.
అసలు అది కాక ఒక ముఖ్యమంత్రి పర్యటనకు వస్తుంటే బిల్డింగులు ఎక్కి ఆ బిల్డింగ్ మీద ఇద్దరు, ఈ బిల్డింగ్ మీద ఇద్దరు అని చెప్పి మొత్తం నిఘా పెడతారు. మరి ఆ నిఘా అంతా ఏమైంది? ఇంకో పక్కన చూస్తే కనీసం ఆ బస్ చుట్టూతా రోప్ పార్టీ లేదు. ఇవన్నీ చూస్తుంటే కూడా
అసలు రోప్ పార్టీ పెట్టేంత జనం లేరు సతీష్ గారు అక్కడ.
ఉన్నా లేకపోయినా ముఖ్యమంత్రి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా
మీరు అనేది కరెక్టే, కానీ రోప్ పార్టీ పెట్టేంత జనం లేరు అక్కడ, 10 మంది కూడా లేరు అక్కడ చుట్టూతా. నీకు అక్కడ అసలు నీకు అసలు మొత్తం ప్రజలు ఓ తండోపు తండాలుగా వస్తూ ఉంటే నువ్వు ఏదన్నా చేయొచ్చు. అసలు అటువంటి పనే లేదు అక్కడ. అటువంటి ఏర్పాట్లు అంటే పోలీసులు మొత్తం అక్కడ వ్యవస్థ అంతా కూడా వాళ్ళందరూ కూడా లైట్ తీసుకున్నారు. ఎందుకు లైట్కి తీసుకున్నారు? ముఖ్యమంత్రి మీద అటాక్ జరిగిన తర్వాత పోలీసులు రియాక్ట్ కావాల్సిన పద్ధతిలో ఎందుకు రియాక్ట్ కాలేదు? అందుకనే ఇది డౌట్ వస్తుంది. మెయిన్గా ఏంటంటే ఇది ఎవడో వేసిన రాయి వల్ల తగిలిందని ఎవరు అనుకోవటం లేదు. పెద్ద గజమాల తీసుకొచ్చారు. ఆ గజమాలకున్న అంత ఐరన్ దీంతో చేశారు. మొత్తం అంత చుట్టూతో పూలు ఉంటాయి కానీ లోపలంతా ఐరన్ ఇదే ఉంటుంది, క్రేన్ తోటి తీస్తారు కదా.
అది గీసుకున్నది, ఇతనికి గీసుకున్నది, ఆ పక్కన వెల్లంపల్లికి కూడా గీసుకున్నది. మరి ఇద్దరికీ ఒకే రాయి తగిలిందా? రెండు రాళ్ళు వేశారా? మరి ఇన్ని రాళ్ళు వేసే సెక్యూరిటీ ఏం చేసింది? అందుకనే డీజీపీ మీద యాక్షన్ తీసుకోవాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఎన్నికల ప్రచారంలో జోరు తగ్గడంతో మరి ఏదో ఒక రకమైనటువంటి జిమ్మిక్కులు ఆడాలి అనేటువంటి ఒక కోణంలోనే ఈ రకమైనటువంటి దాడి అనేటువంటి ఒక డ్రామా ప్లే చేస్తున్నట్లుగా అయితే కనిపిస్తుంది. అయితే ఇదంతా కూడా కేవలం ఒక రాజకీయ కుట్ర కోణంతో చేయించుకున్నట్లుగా కనిపిస్తోంది. మరి ఒకవేళ ఈ విధమైనటువంటి అంటే ప్రతిపక్షాలు ఏవైతే విమర్శలు చేస్తూ ఉన్నాయో అవి విమర్శలు వాస్తవం కాదు, నిజంగానే దాడి జరిగినట్లయితే కనుక మరి దాడి జరుగుతూ ఉన్నా కూడా పసిగట్టలేని లేదంటే దాడి జరగకుండా అడ్డుకునేటువంటి పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో, నిఘా వ్యవస్థ ఏదైతే ఉందో, మరి వాళ్ళు భద్రతా వైఫల్యం కింద భావించి డీజీపీని అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయుని ఇద్దరిని కూడా వెంటనే ఆ పదవుల నుంచి తొలగించాల్సినటువంటి ఆవశ్యకత కూడా కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.